పలు సందర్భాల్లో మాట్లాడుతూ నేను ఒక మాట ఎప్పుడూ చెప్తా ఉంటా, ఒక దీపం ఒక గదికి వెలుగునిస్తుంది అని, కానీ చదువుల దీపం ఒక కుటుంబాన్ని రూపురేఖల్నే మార్చేస్తుంది అని చెప్పి. This is what I strongly believe. మనం ఏదైనా నెక్స్ట్ జనరేషన్కి ఏదన్నా మనం ఇవ్వగలిగే ఆస్తి ఏదైనా ఉంది అని అంటే అది చదువులు. చదువు ఉంటేనే ఒక కుటుంబం బిలో పావర్టీ లైన్ నుంచి నెక్స్ట్ స్టేజ్ లేకపోయే అవకాశం, పరిస్థితి ఎప్పుడు వస్తుంది అని అంటే ఆ కుటుంబం నుంచి ఒక్కడన్నా గొప్ప చదువులు చదవగలిగితే, ఒక్కడన్నా ఇంజనీర్ కాగలిగితే, ఒక్కడన్నా డాక్టర్ కాగలిగితే, లేదా ఒక్కడన్నా కలెక్టర్ వంటి పెద్ద పెద్ద చదువులు చదవగలిగితేనే ఆ కుటుంబం రూపురేఖలు కూడా మారి.